కొత్తలో చింతామణి నాటకాన్ని రద్దు చేశారండి. రద్దు చేస్తే ఎందుకు రద్దు చేశారు అన్నది మాకు అర్థం కాక నేను చాలా మంది మేధావులను అడుగున్నాను. అడుగుంటే వాళ్ళందరూ అంటారు ఏదో క్రిస్టియన్ అయినా అది కాదు. దాని ఉద్దేశం ఏంటంటే ఎంతమంది వచ్చినా మూడు అంటే ఒక గ్రామంలో ఇద్దరు, ఒక తల్లి ఇద్దరు పిల్లలు ఉండేవారట. ఆ ఇద్దరు పిల్లలకి మూడు రూముల్లో ఒక ఒక అందరూ అద్దెకుండేవారట ఒక ఇంట్లో. ఊరు చివరిని ఊరు చివరిని అద్దెకుంటుంటే బ్రతకడానికి వచ్చారు అనగానే మేధావులు మరి ఎలా బ్రతుకుతారంటే నాకు ఇద్దరు ఆడపిల్లలు అంటే నువ్వు ఎలాగైనా బ్రతుకుతావులే అన్నట్టు అందరూ. సరే ఎలా బ్రతుకుతావు అంటే ఆ ఊర్లో సుబ్బుశెట్టి అనే పెద్ద వ్యాపారస్తుడు ఉన్నట్ట. తర్వాత బిల్వమంగళుడు అనే మహామేధావి ఉన్నట్ట. ఈ మేధావి సుబ్బుశెట్టి ఇద్దరు కలిపి సరే సరే మేము పోషిస్తాంలే వాళ్ళని ఒప్పుకున్నట్టు ఊర్లో. ఒప్పుకుంటే ఆయన వెళ్ళారట సుబ్బుశెట్టి గారు, కోమటిపోని మంచిది కదా అని. వెళ్ళేసరికి గుమ్మం దగ్గర శ్రీ ఫస్ట్ ఫస్ట్ రూమ్ దగ్గర శ్రీహరి గారు, వెనకాతల రూమ్ దగ్గర చిత్ర, మూడో రూమ్ లో చింతామణి. ఆ చింతామణి దర్శనం అమ్మకమనిపోయి సుబ్బుశెట్టి గారు మూడు సార్లు వచ్చేసరికి ఒకసారి వచ్చినప్పుడు బంగారం, ఒకసారి వచ్చినప్పుడు ఆస్తి, ఒకసారి వచ్చినప్పుడు డబ్బు లాగేసి పంపించేసింది చిత్రాన శ్రీహరిని. మూడో మరి బిల్వమంగళుడు వచ్చినప్పుడు కూడా సేమ్ అలాగే ఇద్దరు చింతామణి దర్శనం అమ్మకముంటే ఈ సుబ్బుశెట్టి షావుకారు మూలాన్ని ఏం చేశాడు, వ్యాపారం అంతా పోయింది, డబ్బులన్నీ పోయాయని మూల కూర్చుండిపోయాడు. మరి మరి బిల్వమంగళుడు మేధావి కదా, బ్రాహ్మడు కదా, మేధావి, ఏమవుతుందో తెలుసుకోవాలన్న ఆతృతతోటి ఇంకా భార్యా బిడ్డల పరిస్థితి బాగోపోయినా ఇంట్లో వదిలిపెట్టి రాత్రి ఆ చింతామణి కొంతకాలానికి నేను ఈ సన్యాసం తీసుకుంటాను, నా వల్ల మీరు వ్యాపారం చేస్తున్నారు, మీ నేను చేసిన కర్మ నాకు అయిపోయింది, నేను కడకాలానికి వెళ్ళిపోతున్నానని చెప్పి వెళ్ళిపోయిందిట. పెద్ద బంగళాలోకి ఏదో పెద్ద గోడ కట్టేసి లోపల ఉండిపోయిందిట చింతామణి. లోపల ఉండిపోతే వీళ్ళందరూ వెళ్ళడానికి ఎవరో సహకరించక ఆ బెల్లోబంగళుడు మేధావిలాగా మేము వెళ్తామని బయలుదేరట. ఆ భార్య అనుకుందిట ఈవేళ కూడా చింతామణి దగ్గరికి వెళ్ళిపోతున్నాడు మా ఆయన, ఇంక నా బతికింతే అని ఆ కాలువ గట్టును పడిపోయి చచ్చిపోయిందిట. ఆ శవం తేలితే దాని మీద నుంచి ఎక్కి గోడ దగ్గరికి వెళ్ళేట చీకట్లో, బోరుని వర్షంలో చీకట్లో వెళ్తే శవం, భార్య శవం మీద తాటి చెట్టు మొదలనుకొని ఎక్కేసి వెళ్ళిపోయేట. వెళ్ళిపోతే ఆ గోడ మీద నుంచి పెద్ద పాము జారుతుంట, పాము జారుతుంటే ఆ తాడు అనుకుని పట్టుకొని ఎక్కేసాడు. ఎందుకంటే అది చేరాలి, చేరుకోవాల్సిన ప్రదేశాన్ని చేరుకోవాలి అనే విజ్ఞతతోటి, అంటే తహతహలాడడం, ఆ గురి ఆయన మీద ఉండిపోయింది. వెళ్ళాలి చింతామణిని చూడాలన్న ఆతృతతోటి వెళ్ళి గోడ ఎక్కేట. గోడ ఎక్కేసి వెళ్ళిపోతే ఆవిడ సన్యాసం స్వీకరించి సన్యాసం వస్త్రాలు వేసుకుని, ఏమిటయ్యా ఏం చూస్తావు మా దగ్గర, ప్రతి ఆడదాన్ని అదే విధంగా చూడాలి, ఇది సభ్యతగా లేదు, నీ భార్య బిడ్డలు చూసుకో అని జ్ఞానోదయం శ్రీకృష్ణ పరమాత్ముడి ద్వారా చెప్పించిందిట. అక్కడికి వెళ్ళేసరికి, జగన్ గారి దగ్గరికి వెళ్ళేసరికి మాకేం ఉండదు జ్ఞానోదయం. ఈ లోపుని చింతామణి మన స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి గారు, మరి బొత్స సత్యనారాయణ గారు, శ్రీహరి గారు, వీళ్ళిద్దరినీ దాటుకుని మేము అక్కడ చింతామణి దగ్గరికి వెళ్ళేసరికి మా ఆయుష్ పూర్తి అయిపోయింది సార్. మమ్మల్ని దయించి మమ్మల్ని అక్కడ పంపించండి, మా దర్శన భాగ్యం కనిపించండి. ఎమ్మెల్యే గారు వచ్చి మా లెటర్ ఇస్తే మేము వెళ్ళిపోతాం, మాకు ఓపికలు అయిపోతున్నాయి పదిహేను రోజుల నుంచి.
నిరంతర వార్తా సమాచారం కోసం మా వి న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి.